నంద్యాలలో గీత కార్మికుల మద్యం దుకాణాల లాటరీ ఎంపిక ప్రశాంతంగా ముగిసింది. స్థానిక పట్టణంలోని కలెక్టర్ కార్యాలయంలోని సెంటినరీ హాల్లో జిల్లా వ్యాప్తంగా 11 మద్యం దుకాణాలకు జిల్లా ఎక్సైజ్ అధికారులు డిప్పు ద్వారా మద్యం దుకాణాలను కేటాయించారు. DRO Ram Naik, excise superintendent Ravikumar, enforcement assistant commissioner Hanumantharao పర్యవేక్షణలో ఈ మద్యం దుకాణాల లాటరీ డిప్పు జరిగింది. డిప్పులో మద్యం దుకాణాలను దక్కించుకున్న వారు ప్రభుత్వ నిబంధనలకు అనుసరించి మద్యం దుకాణాలను నడపాలని ఎక్సైజ్ అధికారులు కోరారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా దుకాణాలను నడిపితే వారి లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు.
మనం వెళ్దామా మేడం?
ఎమ్మటే అది ఫీడ్ చేయటం జరుగుతుంది. కట్టకపోతే ఏదైనా చేసినా కూడా రిజర్వ్ 1 11 పడుతుంది. 1 1 రైట్. Nandyal municipality తీయబడుతుంది ఇప్పుడు. సారీ, నందికొట్కూరు మున్సిపాలిటీ తీయబడుతున్నది.
ఛాన్స్ ఉంటుందా దానికి మళ్ళా?
నందికొట్కూరు మున్సిపాలిటీ సక్సెస్ఫుల్ అప్లికెంట్ 1వ నెంబర్. R1 తీయబడుతుంది. రిజర్వ్డ్ తీస్తున్నాము. అతను కనుక డబ్బులు కట్టకపోయినా ఇండిసిప్లైన్ అయినా అది తీసేసి మీ వేరే వాళ్ళకి ఇవ్వబడుతుంది.
అదే అదే రెండో number అంటే వచ్చింది అంటే ఫస్ట్ మంచి తప్పుకుంటే ఈ నుంచి వచ్చాదంట.
R1 6వ నెంబర్ అండి.
ఇక్కడ నుంచి పేరు ఇక్కడ తెచ్చంటే ఆళ్ళగడ్డ కానీ నందికొట్కూరు.
రైట్. నెక్స్ట్ నందికొట్కూరు వారు 9 మంది ఉన్నారండి.
ఏం పడలేదు. నా పేరు రవికుమార్, నేను డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ నంద్యాల. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం సమానత్వం, సాంఘికంగా వెనుకబడితనం, ఆర్థికంగా అట్టడుగు వర్గాల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్సైజ్ పాలసీలో గీత కులాల వారికి 10% రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి షాపులు కేటాయించడం, వైన్ షాపులు కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల 11వ తారీఖున మేము గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తదుపరి ఈ రోజున డ్రా తీయటం జరుగుతుంది. పోయిన నెల 11 నోటిఫికేషన్ ఇప్పుడు డ్రా తీయటం జరుగుతుంది. ఈ డ్రాలో భాగంగా మొత్తం 11 షాపుల్ని కేటాయించడం జరిగింది. ఈ 11 షాపుల్లో మొత్తం 101 మంది 2 లక్షల ధరావత్తు ఒక్కొక్కళ్ళు చెల్లించి లాటరీలో పాల్గొనడం జరిగింది. చాలా స్పందన ఉంది, వారిలో కూడా సంతోషం కనపడుతుంది. దీంట్లో భాగంగా Nandyal municipality, Nandikotkur municipality, Allagadda municipality, Dhone municipality, Atmakur మున్సిపాలిటీలకి ఒక్కొక్కటి చొప్పున మరియు జూపాడు బంగ్లా, పగిడేల, డోన్ రూరల్, ఉయ్యాలవాడ, కొత్తపల్లి, పాములపాడు మండలాలకి ఒక్కొక్కటి చొప్పున కేటాయించడం జరిగింది. వీటిలో భాగంగా ఈ రోజున మన రాజశ్రీ డిఆర్ఓ గారి చేత సక్సెస్ఫుల్ అప్లికెంట్, సక్సెస్ఫుల్గా వచ్చినటువంటి వారు వాళ్ళకి షాపులు కేటాయించడం జరిగింది. ఒకవేళ వాళ్ళు కనుక ఏదైనా డబ్బులు కట్టనట్టయితే, లేదు ఇతరత్ర లోపాలు ఏదైనా కనుక ఉన్నట్టయితే వాళ్ళకి యాక్ట్ ప్రకారం కనుక నిర్వీర్యమైనప్పుడు R1 reserved candidate 1 అతనికి కూడా ఫెయిల్ అయినప్పుడు రిజర్వ్డ్ క్యాండిడేట్ 2గా తీయటం జరిగింది. వారికి కూడా కేటాయించడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళు ఫీజులు కట్టిన వెంటనే వాళ్ళకి లైసెన్స్ ప్రొవిజనల్గా ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా మన రాజశ్రీ కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో వారి యొక్క ప్రోత్సాహంతో జరిగింది. ఇది ఎప్పటికప్పుడు దీనికి మా media, electronic and print media వారు సహకరించినందువల్లనే ఈ 101 అప్లికేషన్స్ మేము తేయగలిగాం.
చెప్పండి సార్. అక్కడ మేడారం అక్కడ నుండి డ్యూటీ చేస్తున్నారంట, పోలేదా?
దీనికి మేమెంతో కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పోయినాడు, అప్పుడే పోయినాడు.
వీళ్ళు కూడాను ఈ యొక్క వైన్ షాపులు అనేటటువంటివి గీత కులాల వారు వినియోగపెట్టుకొని వాళ్ళు కూడా పైకి వస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆశయం ఏదైతే ఉంటుందో దాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అది దుర్వినియోగం చేసుకుండా ఎవరి కబంధ హస్తాల్లోకి వెళ్లకుండా ఉంటారని మేము భావిస్తున్నాము. వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్, ధన్యవాదాలు. మా ఆర్డీఓ డిఆర్ఓ గారికి మరీ మరీ ధన్యవాదాలు, కలెక్టర్ మేడం గారికి, ఎస్పీ గారికి మరియు మా యొక్క కమిషనర్ గారికి, ఈరోజు ముఖ్య పరిశీలకులుగా వచ్చినటువంటి మా అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు సార్కి కృతజ్ఞతలు. మరియు అందరికీ కూడా మా పేరు పేరున మా ఎస్హెచ్ఓలకి అండ్ వాళ్ళ ఎస్ఐలకి, మిగతా సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు.